పాపములు క్షమించడం కంటే పాపములు క్షమించగలిగిన వాడు ఎవరై ఉంటారు? మనము కూడా మన పాపములు ఒకరినొకరు క్షమించుకుంటాం. కానీ పాపములను తీసి మనకు రక్షణ ఇచ్చేవారు ఎవరై ఉండాలి అంటే ఖచ్చితంగా దేవుడై ఉండాలి. దేవుడు క్రీస్తు ద్వారా అది ఇచ్చాడు అని మనం మెలికిపెట్టే కంటే యేసుక్రీస్తు వారు అంటున్నారు, భూమి మీద పాపములు క్షమించుటకు నాకు అధికారము కలదు అన్నాడు తప్ప ఇవ్వబడింది అని మాత్రం అక్కడ అనలా.
పాపాలు క్షమించే అధికారం దేవునికి ఒక్కడికే కదా. అలాంటి దేవుడు ఒక మనిషికి పాపాలు క్షమించే అధికారం ఇచ్చాడని వాడు దేవుణ్ణి మహిమపరిచిరి. తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారికి పాపాలు క్షమించే అధికారం ఇచ్చాడు. సర్వాధికారాలు దేవుడు యేసుక్రీస్తు వారికి ఇచ్చినట్లుగా యేసుక్రీస్తు స్వయంగా చెప్పాడు. యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత ఆయనను ఈ లోకానికి ముల్లోకాల మీద ప్రభువుగా నియమించి ఆయనకు సర్వాధికారం ఇచ్చినట్లుగా యేసుక్రీస్తు వారు చెప్పారు. 28 మత్తయి సువార్త 18 చూద్దాం. నేను సర్వాధికారిని అన్నాడా? సర్వాధికారము ఇవ్వబడింది అన్నాడా? తండ్రి యేసుక్రీస్తు వారికి సర్వాధికారము ఇచ్చాడు. సింహాసనం మీద కూర్చోబెట్టి ప్రభువుగా నియమించి ఆయన ఇప్పుడు అందరికీ అధిపతి. ముల్లోకాల మీద యేసుక్రీస్తు వారు అధిపతి.